Hello viewers, welcome to One India Telugu. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కానీ prince Mahesh Babu birthday vibes అయితే చాలా గొప్పగా కనిపిస్తూ ఉన్నాయి. రెండు రాష్ట్రాల్లో కూడా సెలబ్రేషన్స్ పీక్స్లో ఉన్నాయి. ఈ క్రమంలోనే Athadu సినిమా రీ రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. ఈ Athadu సినిమా re release సంబంధించి దర్శకుడు త్రివిక్రమ్గా ఉన్నారు. ప్రొడక్షన్స్ అయితే జయభేరి అంటే మాజీ ఎంపీ మురళీమోహన్కి సంబంధించి అయితే ఉంది. అయితే ఈ క్రమంలోనే హైదరాబాద్లో Mahesh Babu ఫ్యాన్స్ హంగామా బాగా సృష్టించారు. కూకట్పల్లిలో ఉన్న విశ్వనాథ్ థియేటర్ని చాలా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయడం అయితే జరిగింది. Mahesh Babu నటించిన సినిమాలన్నిటికి సంబంధించిన భారీ భారీ కటౌట్లు కూడా అక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే శుక్రవారం సాయంత్రం విశ్వనాథ్ థియేటర్లో ఫస్ట్ షో అయితే పడడం జరిగింది. అంటే నేను సాయంత్రం ఐదున్నరకు ఒక షో పడింది, దాని తర్వాత తొమ్మిదిన్నరకు ఒక షో అయితే పడడం జరిగింది. ఈ షో పడే క్రమంలో అక్కడ ఉద్రిక్తకర పరిస్థితులు ఏర్పడినాయి. పూర్తిగా ఈ సినిమా వైబ్స్ కాస్త బర్త్డే సెలబ్రేషన్స్ కాస్త పొలిటికల్ యాంగిల్కి పూర్తిగా మారిపోయినాయి. అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి Mahesh Babu fans, Jaganmohan Reddy fans మ్యూచువల్గా ఉంటారనే విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామందికి సుస్పష్టమైన విషయం. అంటే Mahesh Babu ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వకపోయినా, పరోక్షంగా కూడా మద్దతు ఇవ్వకపోయినా కానీ ఫ్యాన్స్ మాత్రం, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ మాత్రం మహేష్ బాబుని పూర్తి స్థాయిలో తమ అభిమానిగానే, వైఎస్కి సంబంధించి అత్యంత సన్నిహితుడిగానే ఓన్ చేసేసుకున్నారు. దీంతో పాటుగానే జగన్మోహన్ రెడ్డి Mahesh Babu కలిసి ఉన్న బ్యానర్లు, కటౌట్లు, ప్లేకార్డులు అయితే పట్టుకుని రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ సినిమా దర్శకుడు త్రివిక్రమ్ కాబట్టి పవన్ కళ్యాణ్కి త్రివిక్రమ్కి ఉన్న బాండింగ్ నేపథ్యంలో జనసేన నుంచి కూడా కొంతమంది అభిమానులు లేదంటే పవన్ కళ్యాణ్ అభిమానులు రావడం అయితే జరిగింది. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి అలాగే Mahesh Babu కలిసి ఉన్న ప్లేకార్డులు పట్టుకొని వీళ్ళు పాలాభిషేకాలు చేస్తుంటే వారు కూడా జనసేన జెండాలు పట్టుకొని వచ్చి నినాదాలు చేయడం అయితే మొదలైంది. అటు పక్క అటువైపు నుంచి జై పవన్ కళ్యాణ్, ఇటు పక్క నుంచి జై Mahesh Babu, జై జగన్ నినాదాలతో హోరెత్తిపోయింది థియేటర్ మొత్తం. ఒక్కసారిగా అక్కడున్న ఫ్యాన్స్ కాకుండా ఇతరులంతా కూడా కొద్దిగా ప్యానిక్ అయిపోయారు. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు రెండు వర్గాలకు సంబంధించి, రెండు గ్రూపులకు సంబంధించి మధ్యలో వెంటనే ఎంటర్ అయిపోయి రెండు వర్గాలను సర్దుమణిగిచ్చి రాజకీయ జెండాలు, దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు మొత్తాన్ని బయటికి తీసేసి సినిమా థియేటర్ లోపల పంపించడం అయితే జరిగింది. ఈ థియేటర్ లోపలికి పంపించే క్రమంలో కూడా అటువైపు Mahesh Babu ఫ్యాన్స్, ఇటు పక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు నెగిటివ్ నినాదాలు కూడా చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే విశ్వనాథ్ థియేటర్ వద్ద హై టెన్షన్ అయితే నెలకొని ఉంది. ఎందుకంటే సంధ్యా థియేటర్ ఘటన నేపథ్యంలో తెలంగాణ పోలీసులు, ఎస్పెషల్లీ హైదరాబాద్ పోలీసులు బాగా అలర్ట్ అయ్యారు. ఏదైనా సినిమాకి సంబంధించి సినిమా రిలీజ్ సందర్భంలో క్రౌడ్ ఎంతమంది వస్తున్నారు, వచ్చిన క్రౌడ్ ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళు ఏమైనా పొలిటికల్ యాంగిల్ కోసం టర్న్ అవుతారా, లేదంటే వచ్చి ప్రశాంతంగా సినిమా చూసి వెళ్ళిపోతారా, ఇన్ని కోణాలని పోలీసులు అందరూ మానిటర్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలా సెన్సిటివ్ అయిన విషయం, ఒక సినిమా రిలీజ్ సంబంధించి అక్కడ బర్త్డే సెలబ్రేషన్స్, మళ్ళీ రీ రిలీజ్ ఇవన్నీ ఉన్న నేపథ్యంలో అది అది పూర్తిగా రాజకీయంగా మలుపు తిరిగిన క్రమంలో అందులోనూ కూకట్పల్లి లాంటి ఏరియాల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది పీజీల్లో కానీ లేదంటే రెసిడెన్షియల్ ఏరియాస్లో కానీ ఉంటున్నారు. ఇది ఎక్కడ పూర్తిగా రాజకీయ మలుపు తిరిగిపోయి ఇక్కడ మొత్తం కొట్టుకునే పరిస్థితులు ఏర్పడతాయని పోలీసులు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ అయిపోవడం అయితే జరిగింది. ఏది ఏమైనా కానీ తెలుగు రాష్ట్రాల్లో ప్రశాంతంగానే ఈ రీ రిలీజ్ సంబంధించి షోలు పడుతున్న, బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నప్పుడు కానీ ఆ విశ్వనాథ్ థియేటర్ వద్ద ఇప్పుడు కూడా ఫుల్ ఇప్పుడు కూడా స్టిల్ ఇప్పుడు కూడా ఆ టెన్షన్ అయితే నెలకొని ఉంది. ఎందుకంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎక్కువ మంది పీపుల్ ఉన్నారు కాబట్టి, దాంతోపాటు వీకెండ్ కావడం, రేపటి వరకు కూడా షోలు ఉన్న నేపథ్యంలో ఎక్కడ మళ్ళీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటాయో, ఎక్కడ వీళ్ళు వైసీపీ ఫ్లాగ్స్ వాళ్ళు జనసేన ఫ్లాగ్స్ పట్టుకొని వచ్చి గొడవ చేసుకుంటారని పోలీసులు అయితే నిరంతరం అక్కడ మానిటర్ చేస్తున్నారు. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి one India Telugu. Thank you for watching.